ఎందుకురా నువ్వెందుకురా ఇలా చేశావు నువ్వెందుకురా? ఒకచోటేమో వైద్యంతో రక్షించిన తల్లినే భక్షించిన ఒక మూర్ఖుడు. ఎందుకురా నువ్వెందుకురా ఇలా చేశావు నువ్వెందుకురా? ఇంకొక చోటేమో తనకు పుట్టిన పసికందుకు తన భార్యకు కూడా మత్తు పానీయం తాగించి ఆ పసికందును భక్షించిన ఇంకొక మూర్ఖుడు. ఎందుకురా నీ బతుకెందుకురా ఇలా చేశావే నువ్వెందుకురా? మరొక్క చోటేమో ఓ తల్లి నీకు తెలియదా ఈ పాపం నీ తల్లిదండ్రులకే. ఎందుకనగా నువ్వు చేసిన పనికి హిడెన్ కెమెరాకే భయభ్రాంతులు కలిగించావే, ఏ పాపం చేశారు? నువ్వు కూడా ఒక మగువే కదా, గుర్తుకు రాలేదా ఆ కన్న తల్లిదండ్రులు? నువ్వు చేశావే ఆ నీచుడితో ఆ నీచుడితో ఇంత మహాఘోరం. ఓ రక్షమాత నీవే దిక్కు, ఓ న్యాయమాత నీవే మా శరణం. భయపడాలి ఇంకొక తరం. నీవే రక్ష చూడాలి ఇక శిక్ష, నీవే రక్ష చూడాలి ఇక శిక్ష. ఎందుకురా నువ్వెందుకురా ఇలా చేశావు నీ బతుకెందుకురా?